హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సొరకాయతో కమ్మటి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి సొరకాయ పచ్చడిని చాలా ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ పచ్చడి కోసం అయితే ఒక కడాయి తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే ఈ నువ్వుల ప్లేస్లో పల్లీలనైనా వాడుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే చూడండి, నువ్వులు అనేవి చక్కగా రంగు మారాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలోకి రెండు పావుల నూనె వేసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వీటిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి తొమ్మిది నుంచి పది పచ్చిమిరపకాయలని ఇలా చిన్న వక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలని ఆయిల్లో మనము బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఎంత చక్కగా ఫ్రై అవుతే పచ్చడి టేస్ట్ అంత బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఇలా తెల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తెల్లగా అయిన పచ్చిమిరపకాయల్లోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ సొరకాయ ముక్కలు అనేవి మరి పెద్దవిగా కాకుండా చిన్నవిగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. నేను లేత సొరకాయ తీసుకున్నాను, సో నేను పొట్టుతో సహా వేస్తున్నానండి పచ్చడికి. మీరు ఒకవేళ వేరే ముదురు సొరకాయ తీసుకున్నట్టయితే పొట్టు తీసుకుని వేసుకోండి. దీన్ని ఒకసారి ఆయిల్లో బాగా కలుపుకున్న తర్వాత మూత కవర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోండి. త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి, మనకు సొరకాయ అనేది కొద్దిగా మగ్గిపోయింది కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత కవర్ చేస్తూ సొరకాయ అనేది పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మరొక మూడు నిమిషాలు కుక్ చేశాక చూపిస్తున్నానండి మీకు. చూడండి, మనకు ఈ ప్లేట్లోంచి వచ్చే వాటర్ కూడా సొరకాయ ముక్కల్లోనే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చూడండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సొరకాయ అనేది పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇలా చక్కగా మగ్గిపోయిన సొరకాయలోకి బాగా పండిన మీడియం సైజు రెండు టమాటో పండ్లను ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. సొరకాయతో పాటు టమాటోను కూడా పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. టమాటోని సొరకాయతో కలిపి మూత కవర్ చేసుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేస్తే చూడండి, సొరకాయ టమాటోలోంచి వాటర్ అంతా చక్కగా బయటికి వచ్చింది కదా. అంతేకాకుండా టమాటో అనేది చక్కగా సాఫ్ట్ అయిపోయింది. ఇలా సాఫ్ట్ అయిన దాంట్లోకి రెండు రెమ్మల చింతపండు, కొత్తిమీర కొద్దిగా కాడలతో సహా వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న వాటన్నిటిని మనం సొరకాయ టమాటోలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అలాగే కలుపుకొని దీంట్లో వచ్చిన వాటర్ అంతా కొద్దిగా ఇనికేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకు సొరకాయ టమాటోతో పాటు వేసినవన్నీ కూడా బాగా మగ్గిపోతాయండి. మరొక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, మనకు చక్కగా మగ్గిపోయి సొరకాయ, టమాటో, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ దగ్గర పడాయి కదా. ఇలా దగ్గర పడ్డాక వీటన్నిటిని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇవి చల్లారిన తర్వాత దీంట్లోంచి కొద్ది సొరకాయ ముక్కల్ని తీసుకొని నేను వేరొక బౌల్లోకి వేసుకుంటున్నానండి. ఇలా పచ్చడి చేసేటప్పుడు కొన్ని ముక్కలు సెపరేట్గా తీసుకొని వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చిన్న బౌల్ సొరకాయ ముక్కలు తీసి పక్కన పెట్టానండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పక్కన పెట్టిన నువ్వులను వేసుకుని నువ్వుల్ని ఫైన్గా మిక్సీ చేసుకోండి. చూడండి, ఇక్కడ నువ్వులు అనేది ఫైన్గా మిక్సీ అయిపోవాలి. పల్లీలు తీసుకుంటే పల్లీలు కూడా సేమ్ మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన ఈ పౌడర్లోకి ముందుగా ఉడికించిన సొరకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర మిశ్రమం వేసుకొని పొట్టు వలిచిన పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇది మిక్సీ చేసేటప్పుడు దీంట్లో ఎలాంటి వాటర్ వేయనవసరం లేదు, సొరకాయలో ఉన్న వాటరే సరిపోతుంది. చక్కగా ఫైన్గా మిక్సీ చేసిన ఈ పచ్చడికి పక్కన పెట్టుకొని దీన్ని తాలింపు రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక పాన్ తీసుకొని దాంట్లోకి రెండు పావుల నూనె వేసుకోండి. నూనె అనేది మనకు చక్కగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పును వేసుకొని ఈ తాలింపు దినుసుల్ని ఒక ట్వంటీ సెకండ్స్ దోరగా ఫ్రై చేసుకోండి. చక్కగా ఈ తాలింపు దినుసులు అనేవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం మూడు ఎండుమిరపకాయలని ఇలా వక్కల్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కచ్చా పచ్చాగా దంచిన ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వీటిని కూడా తాలింపులతో పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకును సన్నగా తరుక్కొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఇవి ఫ్రై అవుతున్నప్పుడు రెండు పఫ్ల ఇంగువను కూడా యాడ్ చేయండి. ఇలా ఇంగువ యాడ్ చేయడం వల్ల పట్టి పచ్చడి టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఈ తాలింపుని ఒకసారి బాగా కలుపుకొని తాలింపు అనేది మనకు చక్కగా వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టాం కదా సొరకాయ పచ్చడిని యాడ్ చేసుకోండి. ఈ సొరకాయ పచ్చడిని అంతా వేశాక పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వీటిలోకి యాడ్ చేసుకోండి. వేసుకొని ఈ పచ్చడిని ఆయిల్లోకి లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ పచ్చడి టేస్ట్ అయితే మరింత రుచిగా ఉంటుందండి. దీన్ని మనం లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్ దేంట్లోకైనా బాగా సెట్ అయ్యే ఎమ్మీ అయిన సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఈ సొరకాయ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ అభిప్రాయం నాతో తెలియజేసుకోండి. నా వీడియోస్ నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching my videos.